మాట్లాడుకొస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ పార్టీ ప్రయోజనాలు కూడా ఫణంగా పెడుతున్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఈ పవన్ కళ్యాణ్ అంటారా, జనసేన ఆ రోజున ప్రస్తావించలేదు, కానీ 18, 19లో మాట్లాడుకొచ్చారు.
హ్మ్.
అప్పుడు బయట ఉన్నారు కాబట్టి, ఇప్పుడు లోపల ఉన్నారు.
హ్మ్.
తేడా వస్తే రేపు పొద్దున ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో కనబడుతుంది ఏంటి అనేటటువంటి ఇది నెగిటివిటీ అన్నటువంటి కాన్సెప్ట్ కనుక పెరిగితే ప్రమాదం కూటమి మొత్తానికి.
హ్మ్. హ్మ్. కానీ ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడం అనేది సాధ్యం అవుతదా బాబు గారికి?
అధికార యంత్రాంగానికి పూర్తి స్వేచ్ఛనిస్తే సాధ్యమవుతుంది, ఇవ్వలేరు ఆయన.
హ్మ్. హ్మ్. అంటే మరోసారి ఇది గనక రిపీట్ అయితే కూటమి బీటల వారే దిశగా నిర్ణయాలు?
ఏముండదండి వీళ్ళు 5 ఏళ్ళు ఈయనకి
ఆ! ఇప్పుడు ఓకే. ఈ 4 ఈ 3 ఏళ్ళు, 5 ఏళ్ళు.
వీళ్ళందరికీ కూడా jagan చూస్తున్నంతసేపు ఇలాంటి ఎన్ని తప్పులు జరిగినా పర్లేదు అనిపిస్తుంది.
హ్మ్.
వీళ్ళ దృష్టిలో jagan విలన్, జనం దృష్టిలో jagan విలన్ కాదు.
హ్మ్. అంటే దీనికన్నా అది పెద్ద గాయమా?
వీళ్ళకి, వీళ్ళ వరకు, జనానికి కాదు.
హ్మ్. అదే. హ్మ్. వాళ్ళకి. హ్మ్. హ్మ్.
జనానికి అట్లయితే 40% ఓట్లు అతనికి రావు, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ దృష్టిలో ఏంటంటే వీళ్ళకి jagan అనేవాడు నచ్చడు.
హ్మ్.
ఇంకోటి వీళ్ళ ఎదుగుదల కోసం jagan నాశనం అయిపోవాలని కోరుకుంటున్నారు.
హ్మ్.
కాబట్టి ఈలోపు సమాజం నాశనమైనా లేకపోతే ప్రజలు నాశనమైనా jagan పెద్దగా నాశనం చేశాడు, ఆయనకంటే మేము తక్కువ నాశనం చేస్తున్నామని ఫీల్ అవుతున్నారు.
హ్మ్. జనసేన కూడా పవన్ కళ్యాణ్ గారు గాని, మిగిలిన ఇద్దరు మంత్రులు గాని ఇండివిడ్యువల్‌గా ప్రూవ్ చేసుకునే ప్రయత్నం రేపొద్దున టీడీపీకి దెబ్బ అవుతదా? ఎఫెక్ట్ అవుతదా?
ఆల్రెడీ వాస్తవంగా ఏంటంటే వీళ్ళ ఫైల్స్ కూడా వాళ్ళు మానిటరింగ్ చేసే దశ వచ్చేటప్పటికినే వీళ్ళు ఇండివిజువాలిటీ మెయింటైన్ చేయడం బిగిన్ చేశారు.
హ్మ్. అది పవన్ కళ్యాణ్ గారు కూడా ఒప్పుకోవట్లేదంట కదా! మా ఫైల్ చూడడానికి వాళ్ళెవరని కూడా అన్నారు ఇంతకు ముందని.
అదే అనేది అంతే, ఇండివిజువాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే పవన్ కళ్యాణ్ విషయంలో ఏలు పెట్టట్లేదు, కానీ ఈవెన్ ఈయనకి వచ్చే నిధులు అయితే పూర్తిగా ఇవ్వట్లేదు.
హ్మ్.
వచ్చిన దాంతో ఈయన కూడా సాటిస్ఫై అవ్వాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సివిల్ సప్లైస్లో ఏం డెసిషన్స్ తీసుకుంటున్నారు ఇప్పుడు? అదేదో.